హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు తలకు ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ కలబంద, ఉసిరికాయలు, ఈ గోరెంటాకు, ఆనియను, తమలపాకు, తులసి, మొత్తం ఇవన్నీ బాగా వాష్ చేసుకొని, ఈ నల్ల తులసి దొరికిందండి, నల్ల తులసి అయినా వేసుకోవచ్చు. ఇది హైబిస్కస్, మందారమాకు, ఇవంతా బాగా కడుక్కొని ఇలా ఎండలో కొద్దిసేపు ఆరేసుకున్నానండి. ఇది ఆరిన తర్వాత మిక్సీ ఈ ఆకులన్నీ చిన్నగా కట్ చేసుకొని మిక్సీకి వేసుకోవాలండి. అట్లా ఉసిరికాయ కచ్చాపచ్చిగా దంచుకొని వీటిలోకే మిక్సీకి వేసుకోవాలండి. ఇదంతా నువ్వు నూనెలో వేసి బాగా బాయిల్ అయ్యే వరకు చిన్న సెగ పైన ఉడికించుకోవాలండి. అలాగే ఈ వెల్లుల్లి పొట్టు, ఉల్లిపాయ పొట్టు ఇవి కానీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి మంచిగా మిక్సీకి వేసుకొని తిప్పుకోవాలి. జుట్టు అసలు ఊడదు, మంచిగా రూట్స్ కానీ బలంగా తయారవుతాయి. వీటి నుంచి తెల్ల జుట్టు కానీ ఉండదు, బాగుంటుంది, జుట్టు ఒత్తుగా పెరుగుతుందండి. ఇది ఈ ఆయిల్ డైలీ కాకోకుండా వారానికి 3 టైమ్స్ అయినా వాడి బాగా కుదులకు మసాజ్ చేసుకుంటే జుట్టు బాగా హెయిర్ గ్రోత్ బాగుంటుంది. తర్వాత ఈరోజు పెట్టుకొని తర్వాత రోజు వాష్ చేసుకోవచ్చండి. చూపిస్తాను అది ఎలా మిక్సీకి వేసుకొని. ఇందులోకే కొన్ని మెంతలు కూడా యాడ్ చేసుకోవాలండి. వేసుకొని ఇవంతా బాగా మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. ఇవన్నీ వేసి ఇప్పుడు మిక్సీ తిప్పుకుందాం. చూడండి, ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత చూడండి, ఇవి రెండు నువ్వుల నూనె వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఈ గిన్నె హీట్ అయ్యే వరకు చూడండి సిమ్లో పెట్టుకోవాలి. గిన్నె వేడైనాక ఈ ఆయిల్ పోసుకోవాలండి. ఏం చేద్దాం, అందరికీ జుట్టు అవసరమే, కానీ ఉన్న జుట్టు అన్నా ఊడిపోకుండా కాపాడుకుందాం ఫ్రెండ్స్. ఏం చేస్తాం, చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు జుట్టు మొత్తం ఊడిపోవడము, వైట్ హెయిర్ రావడము ఇవన్నీ జరుగుతూ ఉంది కదా. మన వంతు ప్రయత్నం మనం చేద్దాం ఫ్రెండ్స్. ఇదిగో మనం మిశ్రమం ఇందులోకి ఉసిరికాయలుగా వేసుకున్నాను. ఇలా చిన్న సెగ మీద బాగా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది. అంటకుండా మనం మధ్య మధ్యలోన ఇలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే అడుగంటుకోకుండా ఉంటుంది, మంచిగా అంతా కలిసిపోతుంది ఆయిల్ అంతా. చూసారా ఫ్రెండ్స్, ఎంత కలర్ చేంజ్ అయిందో. ఇలా ఒక 15 మినిట్స్ టు 20 మినిట్స్ వరకు, 15 నుంచి 20 మినిట్స్ వరకు చిన్న సెగ పైన బాగా బాయిల్ చేసుకోవాలి. కలర్ వచ్చింది చూడండి, ఇలా కలర్ రావాలి ఫ్రెండ్స్. ఇది వడబోసుకొని స్టోర్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, హెయిర్ ఆయిల్ రెడీ. చూడండి, ఇట్లా అడుగంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మంచి స్మెల్ కూడా వస్తుందండి. కలర్ చూసారా, గ్రీన్ కలర్. ఇలా కలర్ వస్తే చాలండి. చూడండి, బాగా ఉడుకుతుంది. అంతే, హెయిర్ ఆయిల్ రెడీ అయిపోయిందండి. ఓకేనా, ఇది చల్లారినాక వడబోసుకొని బాటిల్లో స్టోర్ చేసుకోవడమే. ఓకే, స్టవ్ మీద నుంచి దించేసి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఆయిల్ గ్రీన్ కలర్ వచ్చింది చూడండి, కనిపిస్తుందా? అంతే ఫ్రెండ్స్, దీనిని స్టోర్ చేసుకోవాలి, వడబోసుకొని బాటిల్స్లో స్టోర్ చేసుకోవాలి. అంతే, hair oil is ready. Bye friends.